Hi friends, welcome to my channel. J D ఆ ముష్టి మాఫియా లీడర్కి గన్ గురిపెట్టి కౌశికి బాబు ఫోటో చూపిస్తూ ఈ బాబుని ఏం చేశావు అని నిలదీస్తూ ఉండగా అస్సాం పంపిస్తున్నాను నా మనిషితో అని నిజం ఒప్పేసుకుంటుంది. దాంతో జేడి కేడి ఇద్దరు షాక్ అవుతారు. అస్సాం పంపిస్తున్నాను అంటే ఇంకా సిటీలోనే ఉన్నాడు కదా అని కేడి కంగారుగా అడుగుతుండగా అవును అంటుంది ఆవిడ. మీ వాళ్ళు ఎక్కడి నుండి స్టార్ట్ అవుతున్నారో నీకు తెలుసు కదా అని జేడి గర్జించగా అవును అని ఒప్పేసుకుంటుంది ఆ లీడర్. దాంతో బరబర లాక్కొని కారులో ఎక్కించి స్టార్ట్ అవుతారు జేడి కేడి. ఆ స్పాట్కి వెళ్ళగానే తన రౌడీలతో పోలీసులు వస్తున్నారు పారిపో అని ఆ లీడర్ అరవగా పోలీసులు వస్తున్నారన్న విషయం తెలుసుకున్న రౌడీలు పారిపోబోతుండగా వెనకాల నుండి రమ్య కిరణ్ రౌడీలని రౌండప్ చేస్తారు. ఇక జేడీ కేడి రమ్య కిరణ్ అందరూ కలిసి రౌడీలని చితకబాదేస్తారు. ఓపెన్ చేసి ఒక ముష్టిదాన్ని ఒట్లో ఉన్న కౌశికి బాబుని చూసి రిలీఫ్గా ఫీల్ అవుతుంది జగదాత్రి. బాబుని తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టుకొని చాలా ఆప్యాయంగా రిలాక్స్ అవుతుంది. కేడి బాబుని ఎత్తుకోగా కార్కి సంకెళ్ళేసున్న ఆ ముష్టి మాఫియా లీడర్ని జేడి నిలదీస్తూ నీకు ఈ బాబుని ఎవరిచ్చారు అని అడుగుతుండగా యువరాజ్ ఇచ్చాడు అని ఒప్పేసుకుంటుంది ఆ లీడర్. దాంతో జేడీ కేడి కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇప్పుడు యువరాజ్ని జగదాత్రి కేదార్లు ఏం చేస్తారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.